Welcome to our channel friends. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఎప్పటికప్పుడు మా అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. ఈ వీడియోలో మీకు ఇండియన్ పాలిటీ, baratha rajyangam, రాజకీయ వ్యవస్థకు సంబంధించి ఒక ముఖ్యమైన అంశాన్ని వివరించబోతున్నాను. జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ప్రత్యేక ప్రతిపత్తి, ప్రత్యేక హోదాకి సంబంధించిన మొత్తం విషయాలన్నీ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఎగ్జామ్కైనా ఈ వీడియో చూస్తే మీరు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ప్రత్యేక హోదా గురించి అన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. ఎటువంటి క్వశ్చన్స్ అయినా కూడా ఈ ప్రత్యేక హోదా ఉంది కదా జమ్మూ కాశ్మీర్కి, ఆ అంశం నుంచి వచ్చిన క్వశ్చన్లకి ఆన్సర్ చేయగలుగుతారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇండియాలో 29 రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్కి మాత్రమే ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. భారతదేశంలో విలీనమైన ఇతర రాష్ట్రాల్లో కాకుండా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి రాజ్యాంగంలో 370 ప్రకరణ ప్రకారం ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. భారత్ యూనియన్లో కాశ్మీర్ విలీనం ప్రత్యేక పరిస్థితుల్లో జరిగినందువల్ల ఈ ప్రత్యేక హోదాని కల్పించడం జరిగింది. 1947 అక్టోబర్ 24న ఆజాద్ కాశ్మీర్ బలగం జమ్మూ కాశ్మీర్పై దండయాత్ర జరిపినప్పుడు పాకిస్తాన్ దానికి మద్దతు ప్రకటించింది. అప్పటి జమ్మూ కాశ్మీర్ మహారాజు హరిసింగ్ ఇండియన్ యూనియన్తో విలీన అంగీకార పత్రం కుదుర్చుకున్నారు. ఈ పత్రం ప్రకారం ఇండియా జమ్మూ కాశ్మీర్పై కొన్ని అధికారాలు కలిగి ఉన్నది. అవి ప్రధానంగా రక్షణ, విదేశీ వ్యవహారాలు, సమాచార వ్యవహారాలకు సంబంధించినవి. ఈ పత్రం ద్వారా భారత ప్రభుత్వానికి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి మధ్య కొంత రాజ్యాంగబద్ధమైన సంబంధం ఏర్పడుతుంది. ఆ రాష్ట్ర ప్రజల కోరిక మేరకు ఆ రాష్ట్ర రాజ్యాంగ పరిషత్తు ద్వారా రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడానికి, తద్వారా భారతదేశ పరిధి జమ్మూ కాశ్మీర్కు కూడా వర్తించడానికి అంగీకారం ఇందులో జరిగింది. అందువలన జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగం అమలు తాత్కాలికంగా ఉంటుంది. ఈ తాత్కాలిక ఏర్పాటుకు భారత రాజ్యాంగం 370 ప్రకరణను ప్రవేశపెట్టవలసి వచ్చింది. రాజ్యాంగంలోని మొదటి ప్రకరణను తప్ప మిగిలిన ప్రకరణలను అన్నింటినీ ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించి రాష్ట్రపతి అమలు చేయాల్సి ఉంటుంది.
జమ్మూ కాశ్మీర్కు రాజ్యాంగ ఇతర ప్రకరణలను వర్తింపచేసేందుకు రాష్ట్రపతి ఆ రాష్ట్ర గవర్నర్ను సంప్రదించాల్సి ఉంటుంది. భారత్లో జమ్మూ కాశ్మీర్ అంతర్భాగంగా పేర్కొనే ప్రకరణ 1 ప్రకరణ 370 కాకుండా ఇతర ప్రకరణలకు రాష్ట్రపతి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆర్టికల్ 370 కింద ఉన్న నిబంధనలు ఏవేవో చూద్దాం. ఆర్టికల్ 1 370 నిబంధనలు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తిస్తాయి. ఆర్టికల్ 1 భారత భూభాగాన్ని వివరిస్తుంది. ఇందులో ఇతర రాష్ట్రాలతో పాటు జమ్మూ కాశ్మీర్ కూడా ఉంటుంది. ఇతర రాజ్యాంగ అంశాలు కూడా జమ్మూ కాశ్మీర్కు వర్తిస్తాయి. అయితే రాష్ట్రపతి ఉత్తర్వులకు లోబడి ఉంటాయి. భారత్లో విలీన అంగీకార పత్రానికి సంబంధించిన అంశాలపై రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేయాలంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించాలి. విలీన అంగీకార పత్రానికి సంబంధించని అంశాలపై రాష్ట్రపతి రాష్ట్ర ప్రభుత్వం సమ్మతితో జారీ చేయవచ్చు. ఇప్పుడు చెప్పబోయే రెండు అంశాలు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన చట్టాలు చేయడంలో పార్లమెంటుకు అధికారం పరిమితంగా ఉంటుంది. ఒకటి, విలీన అంగీకార పత్రంలోని అంశాలకు అనుగుణంగా ఉన్న కేంద్ర ఉమ్మడి జాబితాలోని అంశాలు. రెండు, రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి రాష్ట్రపతి ప్రత్యేక ఉత్తర్వు ద్వారా పేర్కొనే రెండు జాబితాల్లోని ఇతర అంశాలు. ఈ రెండు కూడా జమ్మూ కాశ్మీర్కి సంబంధించి చట్టాలు చేయడంలో పార్లమెంటు అధికారం పరిమితంగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి భారత రాజ్యాంగ పరిషత్ సిఫారసు ఆధారంగా ఏదైనా ఆర్టికల్ అమలు నిలిపివేసేటప్పుడు లేదా సవరణ తేదీ ప్రకటనకు సంబంధించి రాష్ట్రపతికి నోటిఫికేషన్ ద్వారా ప్రకటించే అధికారం ఉంటుంది. అవి ఏ అంశాలు చూద్దాం. ఆర్టికల్ 370 నిబంధనల ఆధారంగా రాష్ట్రపతి అనేక ఉత్తర్వులు జారీ చేశారు. రక్షణ, విదేశీ సమాచార వ్యవహారాల్లో జమ్మూ కాశ్మీర్కు సంబంధించినంత వరకు శాసనాలు తయారు చేయడానికి రాష్ట్రపతి రాజ్యాంగ ఆదేశం ద్వారా పార్లమెంటుకు అధికారం ఇవ్వడం జరిగింది. ఇది 1950లో జరిగింది. ఈ ఆదేశం జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాత జారీ చేశారు. ఈ వ్యవహారాలకు సంబంధించి 1952లో భారత ప్రభుత్వానికి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ఒక ఒప్పందం కుదిరింది. 1954లో జమ్మూ కాశ్మీర్ రాజ్యాంగ పరిషత్తు భారతదేశంలో చేరడానికి అంగీకరించింది. రెండింటి మధ్య కుదిరిన ఢిల్లీ ఒప్పందం మేరకు రాష్ట్రపతి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంతో సంప్రదించి 1950 రాజ్యాంగ ఆదేశాన్ని జారీ చేశారు. ఈ ఆదేశం ద్వారా రక్షణ, విదేశీ వ్యవహారాలు, సమాచార వ్యవహారాలతో పాటు కేంద్రానికి సంబంధించి మిగిలిన అంశాలు కూడా జమ్మూ కాశ్మీర్కు వర్తిస్తాయి. ఈ ఆదేశం ప్రకారం భారత ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంపై పూర్తిగా రాజ్యాంగ ఆధిపత్యాన్ని కలిగి ఉంది. 1975లో శ్రీమతి ఇందిరాగాంధీ, షేక్ అబ్దుల్లా మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం షేక్ అబ్దుల్లా ప్రజాభిప్రాయ సేకరణ కోరికను వదులుకొని జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి కలిగి ఉండటానికి అంగీకరించారు. ఇప్పుడు ప్రత్యేక ప్రతిపత్తి లక్షణాల గురించి చూద్దాం. పార్లమెంట్ అధికార పరిధి ఏ విధంగా ఉంటుందంటే, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించినంత వరకు పార్లమెంటుకు ప్రత్యేకంగా కేంద్ర జాబితాకు సంబంధించిన అంశాలపై, ఉమ్మడి జాబితా అంశాలపైన చట్టాలు చేయడానికి ఆధిపత్యాన్ని కలిగి ఉంది. కానీ ఉమ్మడి జాబితాలోని అంశాలపై మాత్రం పార్లమెంటుకు ఆధిపత్యం పరిమితంగానే ఉంటుందన్నమాట. సాధారణంగా అవశిష్ట అధికారాలకు సంబంధించి చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకే ఉంటుంది. అయితే జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఈ అధికారం ఆ రాష్ట్రానికే ఉంటుంది. కానీ 1969లో పేర్కొన్నట్లు వేర్పాటువాదం, జాతీయ సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలగటాన్ని నివారించడానికి సంబంధించిన అవశిష్ట అధికారం పార్లమెంటుకే ఉంటుంది. ఆర్టికల్ 249 ప్రకారం రాజ్యసభ తీర్మానాన్ని అనుసరించి జాతీయ ప్రయోజనాలకు సంబంధించి పార్లమెంటు తన అధికార పరిధి దేశాన్నంతటికీ వర్తింపజేస్తుంది. అయితే ప్రివెంటివ్ డిటెన్షన్కు సంబంధించినంత వరకు పార్లమెంటుకు ఈ అధికారం లేదు. ఆర్టికల్ 22(7) ప్రకారం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ఈ అధికారం ఇవ్వడం జరిగింది. ప్రివెంటివ్ డిటెన్షన్కు సంబంధించి చేయబడే పార్లమెంటు శాసనాలు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తించవు. కొన్ని అంశాల్లో మాత్రమే రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. అవి ఏమిటంటే, జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఆమోదం లేకుండా పార్లమెంటుకు ఆ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని శాసనాలు చేయడానికి వీల్లేదు. ఎగ్జాంపుల్కి ఫస్ట్ ఎగ్జాంపుల్ రాష్ట్ర భూభాగ సరిహద్దులు మార్చడము. నెక్స్ట్ రాష్ట్రంలోని ఏ ప్రాంతానికైనా సంబంధించి అంతర్జాతీయ సంధి లేదా ఒడంబడికలు చేసుకోవడం లాంటివి. జమ్మూ కాశ్మీర్ ఆ రాష్ట్ర స్వతంత్ర ప్రతిపత్తిని కాపాడుటకు కొన్ని పరిమితులు కేంద్ర నిర్వాహక వర్గంపై విధించారు. భారత్లో మరి ఏ రాష్ట్రానికి ఇలాంటి ప్రత్యేకత ఇవ్వలేదు.
రాష్ట్ర ప్రభుత్వ సమ్మతి లేకుండా రాష్ట్రపతి ఆర్టికల్ 352 ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితిని ఈ రాష్ట్రంలో విధించరాదు. ఆర్టికల్ 365 నిబంధన ప్రకారం కేంద్ర ఆదేశాన్ని అనుసరించలేదనే కారణంగా ఈ రాష్ట్ర రాజ్యాంగాన్ని రద్దు చేసే అధికారం కేంద్రానికి కూడా లేదు. రాష్ట్ర స్థాయిలో రాజ్యాంగ యంత్రాంగం విఫలమైతే హైకోర్టు అధికారాలు మినహా ఏ కార్యక్రమాన్నైనా లేదా మొత్తం ప్రభుత్వ కార్యక్రమాలను రాష్ట్రపతి అంగీకారంతో ఆ రాష్ట్ర గవర్నర్ చేపడతారు. ఆర్టికల్ 360 నిబంధన ప్రకారం కేంద్రం విధించే ఆర్థిక అత్యవసర పరిస్థితి ఈ రాష్ట్రానికి వర్తించదు. భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఇవ్వని రాష్ట్ర హక్కులు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి కల్పించారు. ఆర్టికల్ 19కి సంబంధించిన సదుపాయాలు కేవలం 25 సంవత్సరాల వరకే వర్తిస్తాయి. నూతనంగా ప్రవేశపెట్టిన ఆర్టికల్ 35A నిబంధన ప్రకారం ఆ రాష్ట్రంలో శాశ్వత నివాసం ఏర్పరచుకున్న వారికి ఉద్యోగం, ఆస్తిని సంపాదించడం మొదలైన విషయాల్లో కొన్ని హక్కులు వర్తిస్తాయి. ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక రాజ్యాంగం ఏమిటంటే, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక రాజ్యాంగ పరిషత్తు తయారు చేసిన 1957లో ప్రకటించిన ప్రత్యేక రాజ్యాంగం కలదు. భారతదేశంలో ఇతర రాష్ట్రాలు మాత్రం భారత రాజ్యాంగం ప్రకారం పాలనను నిర్వహించాల్సి ఉంటుంది. రాజ్యాంగం శాసనసభ, శాసన మండలితో ద్విసభా విధానాన్ని కల్పించింది. శాసనసభలో సభ్యుల సంఖ్య 100 ఉంటారు. శాసనమండలిలో సంఖ్య 36 ఉంటుంది. శాసనసభలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి 24 స్థానాలు ఉన్నాయి. అయితే ఈ భూభాగం రాష్ట్రంలో కలిసే వరకు ఆ స్థానాలు ఖాళీగా ఉంటాయి. రాజ్యాంగంలో ఆర్టికల్ 368 ప్రకారం ఈ రాష్ట్ర రాజ్యాంగాన్ని సవరించేందుకు పార్లమెంటుకు అధికారం లేదు. కేంద్రం జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర సంబంధాలు కాకుండా ఇతర రాష్ట్ర రాజ్యాంగ అంశాలపై రాష్ట్ర శాసనసభలో 2/3 వంతుల మెజారిటీ తక్కువ కాకుండా ఆమోదించి సవరణలు చేయవచ్చు. కానీ ఆ అంశాలు గవర్నర్ లేదా ఎన్నికల సంఘానికి సంబంధించినవైనప్పటికీ రాష్ట్రపతి ఆమోదం పొందేంత వరకు అమలు కావు. రాష్ట్రపతి ఆర్టికల్ 371 నిబంధన ప్రకారం ప్రత్యేక ఆదేశం ద్వారా అమలు చేస్తే తప్ప సాధారణ భారత రాజ్యాంగ సవరణలు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తించవు. ఇతర అధికార పరిధులు. రాజ్యాంగ ఆదేశ సవరణల ద్వారా కాగ్ ఎన్నికల అధికార పరిధి, సుప్రీంకోర్టు ప్రత్యేక సెలవు అధికార పరిధులను జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తింపజేశారు. అయితే రాజ్యాంగంలో ప్రత్యేక హోదా ఉన్న ఇతర రాష్ట్రాలు రాజ్యాంగంలోని 21వ భాగం తాత్కాలిక సంధికాల ప్రత్యేక అంశాలను వివరిస్తుంది. ఇందులో 10 రాష్ట్రాలకు సంబంధించి ప్రత్యేక అంశాలు ఉన్నాయి. ఇందులో జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఆర్టికల్ 370 తాత్కాలిక అంశాలు కూడా ఉన్నాయి. ఇతర రాష్ట్రాలతో పోల్చి చూస్తే జమ్మూ కాశ్మీర్కు ఉన్న అంశాలు సమగ్రమైనవి, అంతేకాకుండా భిన్నమైనవి కూడా. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, గోవా, నాగాలాండ్, అస్సాం, మణిపూర్, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు సంబంధించి కూడా ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సంబంధించిన సమగ్ర సమాచారం. Thanks for watching. Please subscribe for latest updates.